హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఇప్పుడు నేను ఈ వీడియోలో తెలంగాణలో పోలీసు ఉద్యోగాలకు సంబంధించి 14,000 పోస్టులతోని నోటిఫికేషన్ అనేది 2026 సంవత్సరంలో రాబోతుంది అని చెప్పినా గానీ నమ్మేటటువంటి పరిస్థితిలో ఎవరు కూడా లేరు. అలాంటి పరిస్థితి అయితే ప్రస్తుతానికి మరి తెలంగాణలో ఉంది కాబట్టి నిరుద్యోగులందరూ కూడా నమ్మేటటువంటి సిచ్యువేషన్ అయితే లేదు. కానీ ఈ యొక్క వీడియో ద్వారా మీకు అందరికీ కూడా ఒక అలర్ట్ మెసేజ్ అనేది ఇస్తున్నాను మిత్రమా, దయచేసి గమనించండి. గతంలో ఎవరైతే 2022 సంవత్సరంలో నోటిఫికేషన్ కోసం అమ్మాయిలు కూడా చాలా మంది అప్పుడు అప్లై చేశారు. అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఇటు గ్రౌండ్ కానీ, ప్రిలిమ్స్ కానీ, మెయిన్స్ కానీ ఇవన్నీ కూడా క్లియర్ చేసి చాలా దగ్గరికి వెళ్ళి జాబ్ మిస్ అయినటువంటి వాళ్ళు చాలా మంది బాధపడుతున్నారు ఇప్పటికి కూడా. కాబట్టి ఇప్పుడు రాబోయేటటువంటి అవకాశం కోసమైనా కానీ ఇప్పటి నుంచే మీరు పూర్తి టైం కాకుండా డైలీ ఒక 4 to 5 hours తప్పకుండా చదివేటటువంటి ప్రయత్నం చేసినట్లయితే మీరు అనుకున్నటువంటి యూనిఫామ్ జాబ్ అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది మిత్రమా. దయచేసి ఈ అంశాన్ని మాత్రం గమనించండి. ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. సో ఏంటి అసలు ఈ రోజు మనకు మరి పోలీసు ఉన్నత అధికారులు కూడా ఈ యొక్క 14,000 పోస్టులకు సంబంధించి ఒక అప్డేట్ అనేది మనకు మీడియాతో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మన యొక్క master TV Education యాప్ లో SIPC కి సంబంధించి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ కి సంబంధించి జనవరి 10వ తారీఖు నుంచి టెస్ట్ సిరీస్ అనేది క్వాలిటీగా అందిస్తున్నాము. కేవలం 250 రూపీస్ కి అందించడం జరుగుతుంది తెలుగు మీడియం అభ్యర్థుల కోసం. ఇది గమనించే ప్రయత్నం చేయండి. తప్పకుండా ప్రతిరోజు మీరు ఒక టాపిక్ చదివి అది ప్రాక్టీస్ చేసినట్లయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే వరకు, మరి ఎగ్జామ్ రాసే వరకు మీరు ప్రతి దాంట్లో మరి పర్ఫెక్ట్ అవుతారు. కాబట్టి చాలా లాంగ్ టర్మ్ లోనే ఈ యొక్క బ్యాచ్ అనేది ఉండబోతుంది, గమనించండి. అలాగే మనం నోటిఫికేషన్ కూడా ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయవచ్చు కూడా ఖచ్చితంగా చెప్తాను. యాప్ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక త్వరలో 14,000 పోలీసు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది అన్నట్లుగా ఈ రోజు మరి మీడియాతో డీజీపీ సార్ కూడా మాట్లాడుతూ, అంటే అక్కడ ఒక పత్రికా విలేకరి అడగడం జరిగింది. అంటే పోలీసు ఉద్యోగాలకు సంబంధించి చాలా రోజుల నుంచి అంటున్నారు కానీ ఎప్పుడు వస్తుంది సార్ ఈ నోటిఫికేషన్, ఎన్ని వేల పోస్టులతో రాబోతుంది అన్నట్లుగా అడిగినటువంటి ప్రశ్నకి డీజీపీ సారే మరి స్వయంగా సమాధానం అనేది చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి మిత్రమా, 14,000 పోస్టుల రిక్రూట్మెంట్ కోసము గవర్నమెంట్ దగ్గరకైతే ఫైల్ వెళ్ళింది. నేను గత వీడియోలో కూడా చెప్పానండి, డిఎస్సి నోటిఫికేషన్ 5,000కు సంబంధించి, అదేవిధంగా ఎస్ఐపిసికి సంబంధించి 10,000కు పైగానే ఫైల్ అనేది రెడీ అయినది. ఏ క్షణమైనా మనకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఫైల్ మాత్రం మనకు ప్రభుత్వం దగ్గర రెడీగా ఉందని చెప్పాను. ఇప్పుడు అదే కరెక్ట్ అవుతుంది, గమనించండి. ఏ క్షణమైనా కానీ ఈ యొక్క మరి ప్రభుత్వం నుంచి ఆమోదం రాగానే రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాము అని చెప్పేసి రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి సార్ మరి చెప్పడం జరిగింది. కాబట్టి స్వయంగా డీజీపీ సారే మరి మీడియాతో మాట్లాడుతూ మరి చెప్పడం జరిగింది. కాబట్టి మీరు దయచేసి కొంత అలర్ట్ గా ఉండండి. వస్తుంది ఖచ్చితంగా అనేటటువంటి దృక్పథంతోనే డైలీ ఒక 4 to 5 hours చదవండి. మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే, కష్టపడదాంలే, అప్పుడే మనము గ్రౌండ్ ప్రాక్టీస్ చేద్దాం, అప్పుడే ఎగ్జామ్ కూడా ప్రిలిమ్స్ కి చదువుదాం అంటే గనక మళ్ళీ మీరు అదే మిస్టేక్ అనేది రిపీట్ చేస్తారు. మళ్ళీ ఉద్యోగాన్ని కోల్పోయేటటువంటి మరి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ మిత్రులు ఆల్రెడీ గత నోటిఫికేషన్ లో మరి ఇప్పుడు సెలెక్ట్ అయ్యి ఇప్పుడు డ్యూటీ చేస్తున్నటువంటి వారిని మీరు ఒకసారి చూడవచ్చు, వాళ్ళకి ఎంత మంచి లైఫ్ ఉందో ఇప్పుడు. కాబట్టి ఖచ్చితంగా మనకైతే ఎస్ఐపిసి అదే విధంగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా ప్రభుత్వం దగ్గర రెడీగా ఉన్నది ఫైల్ అయితే. వాళ్ళు ఎప్పుడు ఆమోదిస్తే గనక, ఎప్పుడు దానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తే గనక అప్పుడు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి ఎప్పుడు మనము ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేయవచ్చు అంటే గనక మార్చిలో ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ అనేది ఆ లోపు కూడా, లేదంటే మార్చిలో అయితే ఖచ్చితంగా ఎస్ఐపిసికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రాబోతుంది మిత్రమా. దాదాపుగా 14,000 పోస్టులు అంటే మామూలు విషయం కాదు. ఈసారి కూడా అమ్మాయిలు కూడా భారీ ఎత్తున ఖచ్చితంగా మరి ప్రిపేర్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే కానిస్టేబుల్ కి మీకు అందరికీ తెలుసు ఇంటర్మీడియట్ అర్హత. కానీ ఇక్కడ చాలా మంది ఏజ్ కు సంబంధించి మరి అడుగుతున్నారు, ఈసారి ఏజ్ అనేది ఎంత ఉండబోతుంది సార్, అసలు కేటగిరీ వైజ్ గా ఎంత ఉంటుంది అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో దీనికి సంబంధించి మరి ఎస్ఐపిసికి సంబంధించి ఏజ్ లిమిట్ అనేది కేటగిరీ వైజ్ గా ఎంత ఉండాలి, ఎంత ఏజ్ వరకు మనమైతే హోప్స్ పెట్టుకొని ప్రిపేర్ కావచ్చు, అదేవిధంగా సిలబస్ ఏముంటుంది అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ తో కూడినటువంటి వీడియో మన యొక్క ఛానల్లో మరి రాబోతుంది మిత్రమా. తప్పకుండా మన ఛానల్ ని ఫాలో కావాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సో దీనికి సంబంధించి ఇంకా కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక కింద కామెంట్ సెక్షన్ లో రాసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. Thank you very much.